Praise the Lord. దైవ మర్మములు నవంబర్ 27వ తారీఖు గాను, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త 5:8. మేము వీధులలో ప్రసంగం చేయునప్పుడు కొందరు తరచుగా మమ్మను హాస్యం చేయుచు, మాకు దేవుని చూడాలనుంది, మీ దేవుని చూపించండి మాకు అని అడుగుతూ ఉంటారు. దేవుని చూడగలుగుటకు ముందుగా శుద్ధ హృదయము తప్పక కావలసి ఉన్నదని వారు గ్రహించరు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. వారు ఆయనను ఒక నిమిషము కాదు, ఒక్క క్షణమాత్రమునకు కాదు, ఒక గడియకే కాదు, నిత్యత్వం వరకు చూచెదరు. ఆయన యొక్క సంపూర్ణ మహిమలో ఆయనను చూచెదరు. ఆయనకు అతి సమీపముగా ఉండెదరు. దేవుని వాక్య ప్రకారము మనకు గల హృదయము చెడ్డది, మోసముతోనూ చెడుగుతోనూ నిండిన హృదయం. దానిని దేవుని వాక్యము ఇట్లు వివరించుచున్నది. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? అలాగైనా హృదయ శుద్ధి మనం ఎట్లు పొందగలం? 1 యోహాను 1:7లో దేవుని వాక్యం చెప్పుచున్నది ఏమనగా, యేసుక్రీస్తు యొక్క రక్తము మనలను పవిత్రులుగా చేయుచునే ఉండును. దానికి ఇట్లు అర్థం చెప్పొచ్చు. మన కన్ను ఏ విధంగా చేయబడి ఉన్నదనగా, ధూళి కానీ ఏదైనా ఒక అతి సూక్ష్మమైన నలుసైనను కంటిలో పడగానే కనురెప్పలు కొట్టుకునుటయు నీళ్లు కారుటయు ఆరంభించి ఆ నలుసు తొలగిపోవు వరకు అట్లే జరుగును. ఈ విధంగా కనుగుడ్డు శుభ్రంగా ఉంచబడును. ఈ విధంగా యేసు రక్తము మనలను సదా కడుగుచుండును. ఎల్లప్పుడూ ఏదో ఒక చెడు తలంపు మన హృదయం నందు ప్రవేశించ చూచుచుండును. యేసుక్రీస్తు ప్రభు రక్తం వల్లనే తప్ప ఇటు తలంపులు మనలను వదలవు. మనం విశ్వాసంతో ఎప్పుడైతే ఓ ప్రభువా నన్ను శుద్ధీకరించు అని అడుగుతామో వెంటనే ఆయన రక్తంతో కడగబడతాం. నాకు ఇప్పుడు సమయం లేదు, రేపొచ్చి కడుగుతానని ఎన్నడూ ప్రభు చెప్పడు. ఆయన ఇట్లా అనుచున్నాడు, నాకు మొరపెట్టు, ప్రత్యుత్తరం ఇస్తాను. మనము శుద్ధీకరించబడితమని ఏ రీతిగా తెలుసుకోగలము? దేవుని చూడగలుగుట ద్వారానే. యోహాను 4:24 చెప్పబడినట్లు దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. మనం ఆత్మలో కడగబడిన వారమైన దేవుని తెలుసుకుందుము, ఆయనను చూతుము, ఆయనతో ఉందుము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.